రిపోర్టర్: గంగిరెడ్డి జానం. ప్రభుత్వ ఉపాధ్యాయులకు బోధించే సామర్థ్యం లేదా అని కడప పాఠశాల విద్య ఆర్.జే. డి ఎడ్యుకేషన్ ఎద్దుల రాఘవరెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా విద్యాధికారి యు శివ ప్రకాష్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం స్థానిక మాసాపేట, సాయి శుభకళ్యాణ మండపంలో అన్నమయ్య జిల్లా, మండల విద్యాధికారులు, ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు 10వ తరగతి పరీక్షల నిర్వహణపై జరిగిన సమావేశంలో ఆయన ప్రసంగించారు. సబ్జెక్టు వారీగా ఉపాధ్యాయుల బోధన సమయంలోని లోపాలను గుర్తించి నివేదిక తయారు చేసి, సంబంధిత ఉపాధ్యాయులను హెచ్చరించాలన్నారు. నిబద్ధతతో పనిచేసినప్పుడే ఉత్తమ ఫలితాలు ఆశింలమని సూచించారు. పై కార్యక్రమంలో మదనపల్లి DYEO Sriram Purushottam, AD Prasadababu, DCEB కార్యదర్శి నాగమునిరెడ్డి, సర్వశిక్ష అభియాన్ సెక్టోరియల్ అధికారులు కరుణాకర్, రాధమ్మ, చంద్రశేఖర్ నాయక్, షమీవుల్లా, డిసిఈబి సభ్యులు అత్తార్ రియాజ్, కిరణ్ కుమార్ రెడ్డి, పొట్టి రెడ్డి, అన్నమయ్య జిల్లాలోని ప్రభుత్వ, జడ్పీ మండల విద్యాధికారులు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కేజీబీవి, ఆదర్శ పాఠశాలలు, గురుకుల.
ఈ అకాడమిక్ యాక్టివిటీస్ గురించి డిస్కస్ చేయాలి, మరి చేసి ఉంటారేమో. మరి మనము గత మన ఈరోజు 28th మరి 18వ తేదీ నుంచి 10th class exams జరగబోతున్నాయి. అంటే దాదాపు 25 డేస్ మాత్రమే మనకు ఉంటాయి. ఆ 25 డేస్లో మనము ఏ విధంగా యాక్షన్ ప్లాన్ చేసుకోవాలనేది ఫర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ రిజల్ట్స్ అనేది మరి మన ఈరోజు ప్రధాన ఉద్దేశం. లాస్ట్ ఇయర్ మనం గమనిస్తే జిల్లా ఇచ్చాపురంలో విజిట్ చేసినప్పుడు సార్ కొన్ని విషయాలు కనుగొన్నారు. ఆ విషయాల్ని మాకు అందరికీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పెట్టారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మీ హెడ్ మాస్టర్ గ్రూప్లో నేను ఫార్వర్డ్ చేయడం జరిగింది. మరి దాంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ ప్రాపర్గా యూటిలైజ్ చేయడం జరగడం లేదు, అది ఒకటి. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్లో Byju's content or Byju's videos display కావట్లేదు అనేది సార్ మరి గమనించిన విషయం. అది మరి మనమంతా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్లో ఆండ్రాయిడ్ ఇది బైజూస్ కంటెంట్, బైజూస్ వీడియోస్ దానిలో ఆండ్రాయిడ్ ద్వారా మరి అది డిస్ప్లే చేసే ఇది మీరు పిల్లలకు లెసన్స్ చెప్పాలని. తర్వాత second, most of the teachers are being not bringing the tabs to the institutions are not properly utilizing by the staffs, either by the students or teachers. అది సార్ గమనించిన ప్రధాన ఇది. అది కూడా మరి sir.
How much we are paid? How much the teacher in the school where our child is studying is paid? మన పిల్లడు చదివే స్కూల్ ఎంత వాడు టీచర్ ఇస్తున్నారు? ఇప్పుడు మీరందరూ టీచర్సే. మీ పిల్లోడు ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చింటాడు, వాడి స్కూల్లో అయితే నోట్స్ మీరు చెక్ చేసింటారా లేదా?
మరి ఆ పిల్లలు నిర్భయంగా పరీక్ష రాసేదానికి కృషి చేయాలి, ఇది ప్రయత్నం చేయాలని, మీరందరూ వాటిని మోటివేట్ చేయాలని, మరి అవసరమైతే ఎవరైనా మనకు మోటివేషన్ క్లాసెస్ కూడా.
మంది విద్యార్థులు లబ్ధి పొందడం జరిగింది. తర్వాత ఇంకా ఇతర విషయాలకు వస్తే, మన జిల్లాలో పాల్ ల్యాబ్స్ 34 ఉన్నాయి, పిఎంసి స్కూల్ 28 ఉన్నాయి, అటల్ టింకర్.